ఏడవ అధ్యాయం, మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదువు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు.
దేవుని వాక్యం చదువుకున్నాం. మత్తయి మార్కు సువార్త
ఏడవ అధ్యాయం
ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం.
ఆరు ఏడు.
అప్పుడు ఆయన ఇది ఎవరితో చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మరి ఎక్కువగా దాన్ని ప్రసిద్ధి చేయును. ఈయన సమస్తమును బాగు చేసి ఉన్నాడు, చెవిటి వారిని వినునట్లుగాను మూగవారు మాట్లాడినట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడి.
దేవుడి వాక్య భాగం మన వినికిడిలో దీవించును గాక. మంచిది దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆ రెండు మాటలు నేను మీకు చదివి ఈ కార్యక్రమాన్ని ముగించేస్తాను. ఒక ఐదు పది నిమిషాల్లో దేవుని బిడ్డల వాక్యాన్ని మనం ముగించుకుందాం. అందరికి వందనాలమ్మా. మరి పెద్దవారు ఎంతసేపు ఓపికతో కూర్చున్నందుకు మరి ఒకసారి వందనాలు చెప్పండి. అందరికీ వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావం దేవునికి కలుగును గాక. గట్టి చూద్దాం హల్లెలూయా. ఆకలి గట్టి చూద్దాం హల్లెలూయా. యథార్థంగా ఒప్పుకున్నారు. మీకు ఆకలి అవుతుంది, కూర్చున్న మాకు ఆకలి అవుతుంది. తొందరగా మరి తినాలంటే తొందరగా భోగించాలి. ఓకే, మనం చదువుకున్న వాక్యంలో నుంచి ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. అక్కడ చూడండి, మార్కు సువార్త ఆ ఏడవ అధ్యాయములో ముప్పై ఏడవ వచనములో చూస్తే, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. ఎవరు ఈయన? ఎవరు ఎవరి గురించి చెబుతున్నారు? సరే, మధ్యాహ్న కాలం కాబట్టి ఏం అడగని లెక్కని ఇక్కడ ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట, ఒక చిన్న కథ. కథ తెలుసా మీకు? కథ తెలుసా? సీరియల్ తెలుసా? ఏమా ఏం మాట్లాడతలా? ఒక ఆమె ముసలామె పాపం, ఆ పాస్టర్ గారు ప్రార్థన చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ దూరం నుంచి చదువుతున్నాడు వాళ్ళ అమ్మమ్మకి, అమ్మో పాస్టర్ గారు వచ్చాడు అనగానే వచ్చే రానంట.
వచ్చేదిరా అన్నదంట. అంటే త్వరగా టీవీ కట్టేయి, పాస్టర్ గారు వస్తున్నాడు ప్రార్థన చేస్తానికి అన్నదంట. ఇక ఆ ముసలామె ఏం చేస్తున్నాడు, రానిరా ఆ వచ్చిందని కట్టేసింది. ఆ పాస్టర్ గారు ఆ ఇంటి ముందే ఆమె చూసి ఎవరనుకుంటా మంచి డబ్బు వందనాలు అని ప్రార్థన చేశారు. ఎందుకు ఆమె ఏం సీరియల్ చూస్తుందంటే ప్రేమ ఎంత మధురమో అని సీరియల్ చూస్తుందంట. అరవై సంవత్సరాలకి శంకరగడ్డ ఆసుపత్రిలో మూడు సార్లు పీకించుకుని కళ్ళు మళ్ళీ పెట్టుకొని మూడు నాలుగు సార్లు కళ్ళద్దాలు పెట్టుకొని ఆమెకు అరవై సంవత్సరాల వయసులో సీరియల్ పేరు ఏంటంట ప్రేమ ఎంత మధురం కావాలో తెలుసు. అల్లి అని చెప్పండి అమ్మా, గట్టి చెప్పండి ఒకసారి. ఏ సీరియల్ చూస్తుంది? ఆ ఈరోజు దేవుని బిడ్డలారా ముసలోడు కూడా ఆ పిచ్చి ఎక్కువైపోయింది పాపం. ఇక్కడ మనం చూస్తే ఈయనంట దేవుని బిడ్డగా ఆ దెకపోలియా ప్రాంతం అన్నమాట. యెరూషలేము సమీపంలో ఉంటుంది, తూరు సీదోను ప్రాంతానికి సమీపంగా. దీనికి పాపం ఏం రాదంటే మాటలు రావు, చెవుడు అనమాట. యేసుక్రీస్తు ప్రభువా కథ మొత్తం చెప్పలే, టైం లేదు కాబట్టి బాగు చేశాడు. ఎక్కడ బాగు చేశాడు మీకు గుర్తుందమ్మా? ఎక్కడో బాగు చేశాడు. వద్దులే మనకు కూడా టైం లేదు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎక్కడ బాగు చేశాడు ఆయన? ఆయన యొక్క చెవులో ఏలు, చెవులో ఏలు, తర్వాత భూమి వేసి, తర్వాత మనం చూడండి చదవద్దులే కథ అనమాట. యేసయ్య ఆకాశం వైపు చూడండి. అది చాలా అనుభవాలు ఉంటాయి, చాలా అనుభవాలు ఉంటాయి. బైబిల్లో గ్రంథము ఎవరికైనా వాక్యం చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుడు రాపించాడు. మీకు ఒక కొత్త మాట చెప్తా. చెవులో ఏలు పెట్టారు. చెవులో వర్క్ చేసేవాళ్ళు ఎవరు ఉంటారమ్మా? మీ ఏరియాలో చేపలు పట్టేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. చేపలు పట్టే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? దేవుని సువార్తను అందించడానికి బైబిల్ ఆధారంగా ఉంది. ఉందా లేదా? ఏమా ఉంది కదా. తర్వాత వడ్రంగి కార్పెంటర్ వాళ్ళకి ఉంది. తర్వాత దేవుని బిడ్డ పొలం పని చేసుకునే వాళ్ళకి ఉంది. తర్వాత దేవుని బిడ్డ వ్యవసాయం. అన్ని రకాలుగా ఎవరికి చెప్పవలసినంత కూడా దేవుడు పెట్టాడు. ఈ రోజు కొత్త మాట ఏంటంటే గుళ్ళు తీసుకున్న వాడు కూడా వాక్యం చెప్పచ్చు. స్తోత్రం చెప్పండి. యేసయ్య ఎక్కడ పెట్టాడు? ఏలుగు చెవులో పెట్టాడు, చెవులో పెట్టాడు. మరి గుళ్ళు తీయాలంటే ఏం చేయాలి? చెవు దగ్గర కొట్టుకుంటారు, కన్ను కొట్టుకుంటారా? ఏమా మీ ఊళ్ళో ఏమో ఏం కొట్టుకుంటారు అమ్మ? చెవే కదా. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ అద్భుతం, చాలా అనుభవాలు ఉన్నాయి అక్కడ. ఆకాశం వైపు చూడమన్నాడు. ఏముంది ఆకాశం వైపు? ఏమా మేఘాలు ఉన్నాయి అంతే కదా.
యేసయ్య ఉన్నాడా? ఆకాశం వైపు ఏముంది? ఎక్కడుంది ఆకాశం? మన తలపై. యేసు ప్రభు వారు ఏ అద్భుతం చేసినా కూడా జాగ్రత్తగా రండి, ఏం చేసేవాడంటే తండ్రికి తన యొక్క అవసరతను చెప్పడం. సరే, ఇవన్నీ అనుభవాలు చెప్పడం అయిపోయింది కాబట్టి ఈయన బాగు చేశాడు. ఈయన అంటున్నాడు ఇప్పుడు ఎవరు? ఈ చెవిటివాడు, మాటలు రానివాడు అంటున్నాడు. ఈయన ఈయనంటే ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు సమస్తమును బాగుగా చేసి హల్లెలూయా చెప్పండి. యేసు ఏం చేస్తాడంట? సమస్తమును బాగుగా చేయగలిగిన దేవుడు. ఆ మాటలో ఒక్క మాట తీసుకొని రెండు మాటలు చెప్పి మూడో మాట కల్లా ముగించారు. ఇప్పుడు గట్టిగా చెప్పండి హల్లెలూయా. అంటే మీరు కూడా నా దానిలోనే ఉండాలి, ఖచ్చితంగా ముగించండి అన్నట్టుగా ఉండాలి. బాగుగా అన్న మాటను పట్టుకున్నారు. అమ్మా ఏ మాట ఉందా బైబిల్లో? మీరు ఉందమ్మా బైబిల్లో బాగుగా? దేవుని స్తోత్రం. గట్టిగా ఒకసారి నెహెమ్యా గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అక్కడంట వారు దేవుని వాక్యమును బాగుగా అర్థము చేసుకున్నారు. స్తోత్రం చెప్పండి. ఎవరికి నాకు టైం లేదు కాబట్టి అది ఒక పాయింట్ అయిపోయింది, ఒక పాయింట్. వారు దేవుని వాక్యమును బాగుగా అర్థము చేసుకున్నారని దేవుని సేవకులు వాక్యం చెబుతారు. నెహెమ్యా ఎనిమిది ఎనిమిది. రెండోది, ఇప్పుడు ఇప్పుడు దేవుని బిడ్డ ఈ మాట చూడండి, కీర్తన గ్రంథం యాభై ఒకటి రెండో వచనం. ఎవరు చదువుతారు మీలో? సంఘస్థులు ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉంటే ఏమా యాభై ఒకటి రెండు. నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా బాగుగా అండర్లైన్, నా దోషము పోవునట్లు. అందరూ చెప్పండి నాకు సీరియస్ ఉన్నట్టు నవ్వు నవ్వుతా ఉండండి. నా దోషము పోవునట్లు బాగుగా నన్ను కడుగుము. ఎవరంటున్నారు? ఎవరో ఒక ఆయన అంటున్నాడు. ఆయన ప్రస్తావన కూడా వదిలే టైం అయిపోయింది. సరే మీకు వచ్చు, బాగా వాక్యం మీకు తెలియట్లేదు కానీ ఎవరంటున్నారు? మీకు ఏమైనా గుర్తుందమ్మా? ఈసారి వచ్చినట్టు చెప్తారు కదా, సరే మంచిది. మరి ఈసారి పాస్టర్ పిలిస్తే అప్పుడు అడగమంటారా? మంచివాడు. అందరూ ఎల్లు చదువుదాం ఒకసారి, గట్టి చెప్పండి ఒకసారి, గట్టి చెప్పండి ఒకసారి. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు దావీదు అంటున్నాడు, దావీదు అంటున్నాడు నన్ను బాగుగా అడగయ్యా అంటున్నాడు. ఎందుకు అడగాలి? నేను ఒక మాట అడుగుతా, మీరు అందరూ స్త్రీలు కదమ్మా, ఏది బాగా అడుగుతారు ఇంట్లో మీరు?
ఏమా ఒక తల్లిగా గాను అంట్లు అమ్మ మీరు కడిగే పని లేదా? మాకు అదే కడుగుతున్నారు కదా. ఏమా ఏం కడుగుతారు అమ్మా? భరినా భరినమ్మా, సరే ఇంకేం కడుగుతారు? కూర్చుని కూర్చున్న వాడు పాళ్యం తీసుకొచ్చి పెట్టి తినేవాడు తప్ప కడిగేవాడు కాదండి. ఆ ఇప్పుడు అతను ఉన్నారు పాపం, పగలంతా ఊరు మొత్తం తిరిగింది, సాయంత్రం రాగానే అమ్మా అయ్యా ఏదో మాట అంటే ఏం లేదురా కొంచెం కాళ్ళు ఎక్కువ పడుతుంది, ఆ అమ్మాయిని బొక్కిన నీళ్ళు పెట్టమంటే ఆ నా వల్ల కాదన్నదిరా. పగలంతా కంపలు తిరగడానికి మాత్రం ఓపు వచ్చింది, బొక్కి నీళ్ళు తీసుకుని వెళ్ళి బాత్రూంలో పెడతానికి ఏం రాదు ఓపు. అబ్బాయి రాగానే ఏం చేస్తుంది? ఎక్కేస్తా ఉంటుంది. స్తోత్రం చెప్పండి, చెప్పండి. సో ఇక్కడ అంటున్నాడు ఆయన, బాగుగా నన్ను కడుగయ్యా అంటున్నాడు. నిజమే, మనుషుల తర్వాత ప్రతి ఒక్కరూ పాపం చేస్తారు. అమ్మా పాపములు ఏముంది? పాపం అని మూడు అక్షరములు పాలిసేయండి రెండో పా సైకిల్ కూడా చదువుతారు. పాపము పాలిసేయండి. ఏమ్మా వేస్తుంది ప్రతి వాడిని, ప్రతి వాడిని వేస్తుంది. దేవుని స్తోత్రం చదువుదాం. నేను మాట చదువుతాను, మీరు ఆ మాట నాకు చెప్పండి. బూజు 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 లూజు అనండి. ఎవరండి పాస్టర్ అంటారు? ఎవరండి? అందరూ అన్నారు సార్, బూజు బూజు లూజు. పాస్టర్ గారు అడిగారు తర్వాత మరి ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఎస్టీబీసీ అంటారు ఒకటి బాబు. ఆయన ఈ మధ్య ఆ ఊరు పోయి వచ్చింది కానిచ్చి. దేవుని స్తోత్రం చెబుదాం ఒకసారి. తర్వాత అడగండి బూజు బూజు లూజు అని చెప్పడం టైం లేదు కాబట్టి కనుక ఏనండి దయచేసి ముగించేస్తాను. ఎందుకంటే మీకు ఆకలి అవుతుంది, మాకు ఆకలి. అంత ఆకలి అవుతుంది మీరు ఏమా ఆకలి అవుతుందా? సరే ముగించేస్తాను. మీరు ఆల్రెడీ మీరు వచ్చే లోపు ముందు మీ పాస్టర్ ఇచ్చినట్టున్నాడు, అక్కడ రొట్టెలు కనపడుతున్నాయి. అన్నీ అయిపోయింది. మేము ఏ రొట్టెలు తినలేం మరి. మరి పాస్టర్ గారు మాకు ఏం పెడతారు మరి తెలియదు. దేవుని స్తోత్రం చెబుదాం. గట్టి చదువు ఒకసారి. కాంగో ఒకటి ఉండారు పిల్లలు, మీరు ఎవరు కాంగో ఒకటి వెళ్ళారా? సరే ఓకే. దయచేసి ఇక్కడ బాబుగా దావీదు అయ్యా అమ్మ ఇడు అమ్మా అమ్మా ఇడు ఓ ఇడు అమ్మా బాబుగా ఎవరు? దావీదు అంటే అర్థమైంది ఏదో ఒకటి లేక మాస్టర్ టైం ఏమా ఎవరు దావీదు అంటే అర్థమైంది? దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా నజరేయువాడా. పాస్టర్ గారు కూడా ఆకలైంది. చాలు దావీదు అంటున్నాడు. ఏమంటుంది దావీదు అంటే దేవుని కంట హృదయానుసారం. హృదయానుసారం అంటే ఏమా ఫలస్థానంలో ఉండవు. చాలా మంది అంతే, మీరు కూర్చుంటారు కానీ మనసు అంతా ఏడుంది. ఒక ఆమె పాపం చేపల కూర వచ్చి ఇంటికాడ వండి ఎక్కడికి కూర్చున్నాడు. ఖచ్చితంగా అలా ఇదే ఇదే టైంకి భోజనం పోతున్నాడు. పాపం కొంచెం పూరీలు అనమాట. ఏ ఇల్లు పూరీలు పాపం. అప్పుడు ఏంటంటే తడికలు లాగి గడేసి పడతారన్నమాట. ఇప్పుడు అంత ఏముంది, ఎప్పుడు పడితే డోర్లు ఓపెన్ అవుతున్నాయి, ఎప్పుడు పడితే అయ్యే క్లోజ్ అవుతున్నాయి. స్తోత్రం చెప్పండి. ఏమా ఇక తడిగా దగ్గరికి వచ్చి వచ్చింది. ఆ ఇల్లు కూర్చొని మా మాకులాగా ఆ పాస్టర్ టైం ఎక్కువగా వచ్చేసేది. ఇక ఈయన వెళ్ళిపోతుంది దీర్ఘ ప్రసంగం. ఇక ఆమె కూడా వెళ్ళిపోతుంది, ఊహించుకుంటుంది నేను కూర్చొని. ఈలోపు దేవుని బిడ్డరా లోపలికి వెళ్ళాడు. తెలుసా మీకు కదా? మీరన్నారా ఊహించుకుంటున్నారు నువ్వు కూడా. ఆమె మూత మూత పెట్టిపోయింది, డోర్ తీసుకుంది, లోపలికి తడిగిలు కదా, లోపలికి వెళ్ళి మూత తీసింది. ఈలో భాస్కర్ మళ్ళీ చెప్పండి, ఆమె చాయ్ అంటున్నారు. అంటే ఆమె ధ్యానం అంతా ఎక్కడికి వెళ్ళింది? చేపల కూర మీద. దేవుని స్తోత్రం చెప్పండి. దావీదు అంటే హృదయానుసారుడు దేవుడు. దావీదు హృదయానుసారుడు. ఎంత ఇష్టమో దావీదు అంటే. పాపం దావీదు ఎన్నిసార్లు పాపం చేశాడమ్మా? ఒక్కసారి జీవితంలో మళ్ళీ ఎన్నడూ కూడా మరలా పాపం పెంచి మనం తుమ్మినా పాపం, తగ్గినా పాపం. ఏది పాపం అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞ అతిక్రమం అంటే ఏంది? తిట్టొద్దు అంటారు, బాగా తిట్టొద్దు, సాడీలు చెప్పొద్దు అంటారు, అంతా సాడీలు చెప్పొద్దు. దేవుడు బిడ్డ. ఇదే ఆజ్ఞ అతిక్రమం అంటే పాపం అన్నమాట. సో లెక్కలేని పాపాలు. పాపం వచ్చినప్పుడు భయం కొడుతున్నారా గుళ్ళోకి వెళ్ళి పాస్టర్ దగ్గర అంటారు. సో ఈ రీతి కూడా సమాజం దావీదు దేవుని బిడ్డలారా హృదయానుసారం చేసిన పాపాన్ని దేవుడు ఏం చేస్తున్న దగ్గర ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకోవాలి, చెప్పుకోవాలి. అనండి ఒకసారి ఆ మాట. ఇద్దరు ప్రార్థన చేస్తున్నాడు. ఒక ఆయన చెప్పుకుంటున్నాడు, ఒక ఆయన ఒప్పుకుంటున్నాడు. ఎవరు వాళ్ళిద్దరు? వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి సిస్టర్. ఎందుకు అక్కడ వాక్యాన్ని గుర్తు పెట్టుకోవాలి. పరిసయ్యుడు ప్రేమ చెప్పుకుంటున్నాడు, ఒకడేమో ఒప్పుకుంటున్నాడు. మనం ఒప్పుకున్నామా చెప్పుకున్నామా తర్వాత ఆలోచన చేయాలి. కనుక దేవుని బిడ్డలా దావీదు అంటున్నాడు, నన్ను బాగుగా నన్ను బాగుగా కడగాలి. ఎందుకు కడిగితే పోయింది ఇప్పుడు ఆయన పాపం? ఏమా బట్టలు మీరు ఎన్ని వాడుతున్నారు? ఏమా ఏం వాడుతున్నారు? సబ్బు. అదే ఇక్కడ ఇంకేం పెడతారు కదా, సరిపోతుంది. ఇంకా వాసన రావడానికి ఏం పాస్టర్ మీరే చెప్తారు, మేమేం చెప్పకుండా కదా. సంగుడు పెడుతున్నారు, ప్రణాళిక పెడుతున్నారు, దేవుడు అన్ని రకాల రకాలుగా పెడుతున్నారు వాసన రావడానికి. ఇక్కడ అంటాడు ఆయన, అయ్యా నన్ను కడుగు, ఇక్కడ పాపము చెయ్యి. దేవుడు దావీదు యొక్క పాపమును హిస్సోపుతో నా పాపమును కడుగు. వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను నన్ను మనందరం కూడా సరి చేయునుగాక, బాగు చేయునుగాక, కడుగునుగాక. దేవుడే దగ్గర మన పాపములను ఒప్పుకుంటే ఆయనే మనను కడుగు. రెండు అయిపోయింది. మూడోది దేవుని బిడ్డ, మూడోది నూట ఇరవై రెండు మూడు, నూట ఇరవై రెండు మూడు, నూట ఇరవై రెండు మూడు. చీటీ పాట కూడా ఎనిమిది సార్లు అలా చూడు. యెరూషలేమా బాగుగా
కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు.
చా అందరు చెప్ప, యెరూషలేమా యెరూషలేమా బాగుగా కొంచెం గట్టిగా కట్టబడిన పట్టణమా. మొట్టమొదటిది ఏంది? వాక్యమును బాగుగా వినిరి. రెండోది ఏంది? నా పాపములను బాగుగా. మన అంశం ఏంటి? బాగుగా. అంశం ఏంటి? బాగుగా. పట్టుబడింది ఏంది? ఆ వాక్యమును వారు బాగా వినుచుంటారు. తర్వాత ఏంది? బాగుగా నా పాపములను కడుగు. మూడోది యెరూషలేమును బాగుగా కట్టబడిన పట్టణం. ఎవరంటున్నారు ఇది? ఆసాపు. యెరూషలేము బాగుగా కట్టబడిన పట్టణం. యెరూషలేము అనే మాట అమ్మా రాసుకుంది. ఇది కూడా కొత్త పదం మీకు చెప్తా. ఎనిమిది వందల సార్లు బైబిల్ గ్రంథములో రాయబడింది. అల్లి చెప్పండి, నేను ఆడిగా చెప్పి చెప్పించుకోవడం ఇదే. దేవుని బిడ్డ ఎన్నిసార్లు అండి? ఎనిమిది వందల సార్లు దేవుని బిడ్డ బైబిల్ గ్రంథంలో యెరూషలేము అనే మాట రాయబడింది. ఎంత చక్కని పట్టణం. ఎవరించడానికి టైం లేదు కానీ ఒక్క మాట చెప్పి చూపిస్తా. ఆ పట్టణం కొరకంటే మనం ప్రార్థన చేస్తే ఏమవుతుందంట? వర్ధిల్లుతారంట. యెరూషలేము కొరకు ప్రార్థన చేయవారు ఏమవుతారు? మనం ఈ రోజున ప్రార్థనలో జస్ట్ యెరూషలేము కొరకు పట్టణం కోసం ప్రార్థన చేస్తే చాలు, దీవెనలు మన మీద వచ్చునుగాక. ఇప్పుడు యెరూషలేము అంటే ఏంది మనకి? యెరూషలేము ఏముంది? దేవుని సన్నిధి, దేవుని పట్టణం. ఇప్పుడు మనకి యెరూషలేము ఏది? మీరు కూర్చున్నటువంటి సంఘమే యెరూషలేము. కుటుంబ సంఘాన్ని బట్టి ఈ సంఘం లేకపోతే, ఈ సేవకుడు లేకపోతే ఈ స్థలంలో మీరు కూర్చొని ప్రార్థన చేసేవారు కానీ కాదు. మీ దైవజనుడు మీకోసం ఎంత విజ్ఞాపన చేశాడు, మీ దైవజనుడు మీకోసం ఎంత కష్టపడ్డాడు, మీ దైవజనుడు ఈ సంఘం కొరకు ఎంత ప్రయాసపడ్డాడో అది అనుకున్న దేవుని బిడ్డ పరిశుద్ధాత్మ దేవుడు చూస్తున్న దేవుడు తప్ప ఎవరు లేరు. దేవుని స్తోత్రం. అందుకని ఈ సంఘము దేవుని సన్నిధి యెరూషలేము బాగుగా కట్టబడిన ప్రజలు. యెరూషలేము గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయని చెప్పాలంటే లోపలికి వెళ్తలే, కానీ యెరూషలేములో భద్రత ఉంది, యెరూషలేములో సేఫ్ ఉంది, యెరూషలేములో ఎన్నెన్నో బ్లెస్సింగ్. బండల మీద కట్టబడిన పట్టణం అంటే యెరూషలేము. ప్రజలా స్తోత్రం చెప్పండి. ఎందుకు భద్రత ఉందంటే దేవుడు దావీదు రాజు ఉన్నప్పుడు గెరా కుమారుడైనటువంటి షిమీ అనేవాడు ఉండేవాడు. దావీదు వెళ్ళిపోయినప్పుడు సొలొమోనుకి వెళ్తాడు. లేదా వీడు కూడా రాజవంశం నుంచి వచ్చినట్టు కొంచెం వీడిని కాపాడరా అంటాడు. ఈ షిమీ అనేటువంటి వ్యక్తిని దేవునికి టైం ఎక్కువైనట్టుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ షిమీని కూడా దావీదు సేవ్ చేశాడు. దావీదు కొడుకు కూడా సొలొమోను కూడా సేవ్ చేశాడు. చెప్పాడు, నువ్వు ఈ యెరూషలేము ఉన్నంత వరకు నీ ప్రాణమునకు ఏమీ కాదు. ఎప్పుడైతే దాటేవో ఆ రోజు ఏమవుతావు నీవు? ఏమవుతావు నువ్వు? మరణ దినము నీకు ఆ రోజే వస్తుంది. అంటే ఇప్పుడు యెరూషలేములో ఏముంది? భద్రత. యెరూషలేములో ఏముంది? సేఫ్ జోన్లో ఉన్నాడు. యెరూషలేములో ఏముంది? ప్రాణములకు ఉత్తరవాదిగా ఉంది. స్తోత్రం. ఇంకో ఆయన కూడా ప్రార్థన చేస్తున్నాడు. యెరూషలేము తట్టు కిటికీ తెరిచి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఎవరో మీరే చెప్పాలి. దానియేలు. వెరీ గుడ్. దానియేలు యెరూషలేము తట్టు ప్రార్థన చేస్తున్నాడు. ఎంత గొప్ప అనుభవం అండి. ఎన్ని అనుభవాలు యెరూషలేము గురించి. దేవుని స్తోత్రం చెబుదామా? ఈరోజు దేవుని బిడ్డ దాన్ని కాదనుకుని పెడుతున్నారు, సంఘాన్ని కాదనుకుని వెళ్తున్నారు. ఒక ఆమె వెళ్ళింది పాపం, ఏమైపోయింది? బిడ్డను పోగొట్టుకుంది, భర్తను పోగొట్టుకుంది, ఆ ఇంకో బిడ్డను పోగొట్టుకుంది. సో యెరూషలేము బాగుగా కట్టబడుచున్న పట్టణము. స్తోత్రం. యెరూషలేము అంటే దేవుని సన్నిధి, దేవుని బిడ్డ సంఘము దేవుని సన్నిధి. స్తోత్రం. ఇది వివరించడానికి టైం లేదు కాబట్టి దేవుని బిడ్డగా మనము ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో మిమ్మల్ని ఎక్కువసేపు ఉంచడం కూడా భావ్యము కాదని తెలియపరుస్తున్నాను. కనుక మన జీవితంలో కూడా మనము బాగుగా ఆత్మ సంబంధముగా కట్టబడుచు దేవునిలో వర్ధిల్లే బిడ్డలుగా ఉండునముగాక.
నీ ద్వారా నువ్వు ఇంకొకరిని కట్టబడాలి, నీ ద్వారా ఇంకొకరిని దేవుని దగ్గరికి నడిపించబడాలి, నీ ద్వారా అనేకులని స్థలముకు రావాలి. గొర్రె ఏం చేస్తుంది? కంటుంది. ఆత్మీయ బిడ్డలైన బట్టి మీరు కూడా ఏం చేయాలి? దేవుని బిడ్డ అనేకులను కనే తల్లులుగా దేవుడు మిమ్మల్ని ఉంచునుగాక. రక్షణ లేని వారు, వారు మనసు లేని వారు, భ్రమ లేని వారు, వాళ్ళందరూ కూడా మనం నడిపించుకుంటే మన సంఘము దీవించబడతారు. దేవుడు అప్పుడు దేవుడిని చూసి మెచ్చుకుంటారు, చాలా మంచి నమ్మకమైన దాసు. కనుక ఈ మూడు విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. ఏం చెప్పుకుని ఇప్పుడు దాకా ఏమా ఏదో ఒకటి చెప్పండి. మొట్టమొదటిది ఏంది? రెండోది ఏంది? మూడోది ఏంది? చెప్పే వరకు కూడా లేదు పాపం. మంచిది. ఇలా ఈ కొద్ది మాటలు ప్రభు మన వ్యక్తులు దీవించును గాక.
ఆమేన్.
Rajasekhar పాస్టర్.